మచిలీపట్నం అనేది చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి ఈ యొక్క పార్లమెంటు స్థానం. ఎందుకంటే పోయినసారి ఇక్కడ వైఎస్ఆర్సీపీ నుంచి బాలశౌరి ఎంపీగా గెలిచారు. దాని తర్వాత ఆయన రీసెంట్గా జనసేన పార్టీలో జాయిన్ అయ్యారు. జనసేన పార్టీలో జాయిన్ అయ్యి అక్కడి నుంచే పార్లమెంట్ అభ్యర్థిగా తన పోటీ చేయబోతున్నాను అని చెప్పి చెప్తున్నారు. మనం ఒక్కసారి మచిలీపట్నం లోక్సభ మరియు శాసనసభ నియోజకవర్గాల సర్వేని చూసుకున్నట్లయితే మనం చూసినట్లయితే మచిలీపట్నం లోక్సభ స్థానంలో టీడీపీ అండ్ జనసేన పార్టీ అభ్యర్థి ఎక్కడి నుంచి గెలవబోతున్నారు అంటూ ఈ సర్వే చెప్తుంది. దాంతోపాటు ఒక్కసారి శాసనసభ నియోజకవర్గాలు మనం చూసినట్లయితే దీంట్లో ఎన్నో అంటే ప్రతిష్టాత్మక నియోజకవర్గాలు ఉన్నాయి మచిలీపట్నంలో. ఏంటంటే గన్నవరం నియోజకవర్గం, గన్నవరం నియోజకవర్గం ఇది. ఎందుకంటే గన్నవరం నియోజకవర్గంలో ఇక్కడ వల్లభనేని వంశీ ఎవరైతే ఉన్నారో గన్నవరం నుంచి ఆ టీడీపీ పార్టీ అభ్యర్థిగా గెలిచి ఇప్పుడు ఆయన వైఎస్ఆర్సీపీలో ఉన్నారు. దాంతోపాటు రెండో నియోజకవర్గం గుడివాడ. గుడివాడ అనగానే మనకి నాని గుర్తొస్తారు. కొడాలి నాని ఉన్నారు. అక్కడ గుడివాడలో మాత్రం గుడివాడ ఉంది. దాంతోపాటు పెడన అంటే మచిలీపట్నంలో మొత్తం మచిలీపట్నం లోక్సభ స్థానంలో మిగతా మనం చూసుకున్నట్లయితే అసెంబ్లీ స్థానాలు గన్నవరం, గుడివాడ, పెడన, మచిలీపట్నం, అవనిగడ్డ, పామర్రు, పెనమలూరు. ఈ మొత్తం చూసుకున్నట్లయితే చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి నియోజకవర్గాలు ఈ అసెంబ్లీ నియోజకవర్గాలు. ఎందుకంటే హెమా హెమీలు ఉన్నారు ఇక్కడ, ఒకళ్ళు కాదు. గన్నవరం చూసుకున్నట్లయితే వల్లభనేని వంశీ ఆయన చూసినట్లయితే పోయినసారి టీడీపీ నుంచి గెలిచి ఆయన ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. ఇక్కడ నుంచి గన్నవరంలో మాత్రం ఈసారి టీడీపీ అండ్ జనసేన పార్టీ గెలుస్తుంది అని చెప్పి ఈ సర్వే చెప్తుంది. గుడివాడ చూస్తే ఇక్కడ గుడివాడ చాలా ప్రతిష్టాత్మకమైంది. ఎందుకంటే టీడీపీ కానీ జనసేన కానీ ఇక్కడ నుంచి వరుసగా గెలిచిన కొడాలి నానిని ఇక్కడి నుంచి ఎలాగైనా ఓడిస్తామని చెప్తున్నారు. కానీ ఈ సర్వే మాత్రం గుడివాడ ఈసారి కూడా కొడాలి నాని గెలుస్తున్నాడు అని చెప్తున్నారు. గుడివాడ నుంచి మళ్ళీ కొడాలి నాని గెలిచే అవకాశం ఉందని చెప్తున్నారు. పెడల్లో మాత్రం టీడీపీ అండ్ జనసేన పార్టీ అభ్యర్థి గెలుస్తారు అని చెప్తున్నారు. మచిలీపట్నం మనం చూసుకున్నట్లయితే ఇక్కడ కూడా చాలా ప్రతిష్టాత్మకమైంది. ఇక్కడి నుంచి గత ఎన్నికల్లో పేర్ని నాని ఎవరైతే ఉన్నారో మంత్రిగా పనిచేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. మచిలీపట్నం ఈ యొక్క అసెంబ్లీ స్థానం కూడా చాలా ఇంపార్టెంట్ అని చెప్పొచ్చు. ఇక్కడి నుంచి పోయినసారి పేర్ని నాని ఎవరైతే ఉన్నారో ఆయన పేర్ని నాని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గెలిచారు. కానీ ఈసారి మాత్రం TDP and Janasena party Machilipatnam assembly స్థానాన్ని గెలుచుకోబోతోంది అని చెప్తున్నారు.
దానిలో భాగంగానే అవనిగడ్డలో మాత్రం టఫ్ ఫైట్ ఉంటుంది అని చెప్పొచ్చు. టఫ్ ఫైట్ ఉంటుందని చెప్తున్నారు. పామర్రు టీడీపీ అండ్ జనసేన పార్టీ గెలుస్తుందని చెప్తున్నారు. దానిలో భాగంగానే పెనమలూరు కూడా మళ్ళీ టీడీపీ అండ్ జనసేన మాత్రమే గెలుస్తుందని చెప్తున్నారు. టోటల్గా చాలా ప్రతిష్టాత్మకమైన మచిలీపట్నం లోక్సభ మరియు శాసనసభ నియోజకవర్గాల సర్వేలో మచిలీపట్నం లోక్సభ మాత్రం టీడీపీ అండ్ జనసేన గెలుస్తుందని చెప్తున్నారు. గన్నవరం గెలుస్తుందని చెప్తున్నారు. గుడివాడలో మాత్రం ఏదైతే టీడీపీ అండ్ జనసేన పార్టీ ఓడించాలని కలలు కంటుందో అది మాత్రం అక్కడి నుంచి మళ్ళీ కొడాలి నాని మళ్ళీ అక్కడి నుంచి గెలిచే అవకాశం ఉందని చెప్తుంది. పెడన టీడీపీ గెలుస్తుంది, మచిలీపట్నం టీడీపీ గెలుస్తుంది, అవనిగడ్డ అక్కడ హోరాహోరీ ఉంటుంది అని చెప్తున్నారు. పామర్రు, పెనమలూరు కూడా టీడీపీ, పామర్రు కూడా టీడీపీ అని గెలుస్తుంది. మొత్తం టోటల్గా చూసుకున్నట్లయితే మచిలీపట్నం లోక్సభ స్థానంతో పాటు పెనమలూరు, పామర్రు, మచిలీపట్నం, పెడన, గన్నవరం స్థానాల్ని టీడీపీ గెలుచుకోబోతుండగా గుడివాడలో మాత్రం వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది. దాంతోపాటు అవనిగడ్డలో హోరాహోరీ జరిగే అవకాశం ఉంది అని చెప్పి ఈ సర్వే సంస్థ చెప్తుంది. మనం చూసుకున్నట్లయితే మచిలీపట్నంలో కూడా టీడీపీ అండ్ జనసేన హవానే కనిపిస్తుంది. ఒక్క వాళ్ళు చెప్తున్న దాని ప్రకారం ఒక్క గుడివాడలో మాత్రమే వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం ఉంది అని చెప్తున్నారు. అవనిగడ్డలో హోరాహోరీ ఉంటుంది అని చెప్తున్నారు. దీంతో పాటు మనం ఓట్ షేర్ చూసుకున్నట్లయితే మచిలీపట్నం పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించి ఓట్ షేర్ చూసుకున్నట్లయితే టీడీపీ అండ్ జనసేన పార్టీ 53% ఓట్లని సాధించే అవకాశం ఉందని చెప్తున్నారు. దాంతోపాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 41% ఓట్ షేర్ని సాధించే అవకాశం ఉందని చెప్తున్నారు. దాంతోపాటు ఇతరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 6% ఓట్ షేర్ వచ్చే అవకాశం ఉంది అని చెప్తున్నారు. టోటల్గా మరొక్కసారి మనం మచిలీపట్నం పార్లమెంటు నియోజకవర్గంలో టీడీపీ అండ్ జనసేన గాలి వీస్తుంది అని ఈ సర్వేని బట్టి మనం తెలుసుకోవచ్చు. నెక్స్ట్ మరొక సర్వే చూద్దాం.